యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. అలాగే వీడియో చూస్తున్న దేవుని పిల్లలందరికీ వందనాలండి. నిర్గమకాండము ముప్పై రెండు ప్రారంభ వచనము నుండి చివరి వరకు చదువుకుందాం. ఉపవాస కూడికలో ఉన్నాము. ఉపవాసం అనేది దేవుడు మాట మన మాట వినని శరీరాన్ని నలగొట్టుకోవడానికి, లోపరుచుకోవడానికి, దేవుడికి, ఆత్మకు, పరలోకానికి ఉపయోగకరంగా మార్చుకోవడానికే ఉపవాస కూడికని జ్ఞాపకం చేసుకోవాలి. నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనము.
ప్రజలు
ప్రజలు ఇజ్రాయేలీలు
విచ్చలవిడిగా తిరుగుట
విచ్చలవిడి జీవితానికి అలవాటు పడిపోయి విచ్చలవిడిగా విచ్చలవిడిగా తిరుగుట మోషే చూసెను.
తిరుగుట మోషే చూసెను. వారి విరోధులతో
వారి విరోధులలో
వారికి ఎగతాళి కలుగునట్లు
వారి విరోధులలో వారికి ఎగతాళి కలుగునట్లు అహరోను విచ్చలవిడిగా తిరుగుటకు ఇజ్రాయేలీలను విడిచిపెట్టి ఉండెను.
అహరోను విచ్చలవిడిగా తిరుగుటకు వారిని విడిచిపెట్టి ఉండెను.
విచ్చలవిడి జీవితం నుండి మనలను మనము కాపాడుకోవడానికే ఉపవాస కూడిక. విచ్చలవిడి జీవితము మనిషికి మంచిది కాదు. నాశనం వైపు, పతనం వైపు, చెడు వైపు, పాపం వైపు, చీకటి వైపు, లోక మాలిన్యం వైపు నడిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.